BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
anakapalli జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం నాగులాపల్లి గ్రామంలో వైఎస్ఆర్ congress పార్టీ బలపరిచిన ప్రస్తుత ఎలమంచిలి నియోజకవర్గ శాసనసభ్యులు యువి రమణమూర్తిరాజుని నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడిని పార్లమెంటు సభ్యులుగా గెలిపించాలని కోరుతూ నాగులాపల్లి ycp శ్రేణులు ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళుతూ ప్రతి ఒక్కరూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ 5 ఏళ్లలో ప్రతి కుటుంబానికి జరిగిన లబ్ధిని గుర్తు చేస్తూ మరలా ఇటువంటి సుపరిపాలన రావాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలి అని కోరారు. ఎమ్మెల్యే కన్నబాబురాజుని, ఎంపీ ముత్యాల నాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని నాగులాపల్లి ycp నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ప్రతి ఇంటిని సందర్శిస్తూ అభ్యర్థించారు. మీకేమన్నా 15,000 18,000 వచ్చినప్పుడు ఎవరికైనా ఒక రూపాయి ఇస్తున్నావమ్మా? నాయకులకు కానీ వాలంటీర్లకు కానీ ఏమీ లేదు కదా, మీ అకౌంట్లోకే పడుతున్నాయా? ఇది వరకు ఇట్లాగా ఎప్పుడు కూడా ఎవరికి మధ్యలో నాయకుల వెనకాల తిరిగి బాబు నాకు ఎదురయ్యండి ఎదురయ్యండి అంటున్నావేంటి? డైరెక్ట్గా నువ్వు అర్హురాలు అయితే నీకే జగనన్నే డైరెక్ట్గా నీ అకౌంట్లో వేస్తున్నాడు. మధ్యలో లంచగొండలు లేరు. నువ్వు ఏ నాయకుడి వెనకాల తిరగక్కర్లేదు, నువ్వు ఏ పార్టీ అని కూడా అడగలేదు. డైరెక్ట్ అన్ని నీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఉదయం లేచేసరికే తను వస్తుంది, వాలంటీర్ని పంపిస్తున్నారు. కాబట్టి మళ్ళీ మనం ఎవరిని గెలిపించుకోవాలి?
మీ ఆయన మాట వెనక, మీ అబ్బాయి మాట వెనక.
గుర్తేటి గుర్తేటి ఫ్యాన్ గుర్తుకి మళ్ళా ఓటేసి 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి. జగనన్నను మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
మీ అబ్బాయి మాట మీ ఆయన మాట వెనక, మీ అబ్బాయి మాట వెనక.
మీ 4 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయడానికి చూడండి. ఏంటి తల్లి నువ్వు చెప్పరా, నువ్వు చదువుకున్నావు కాబట్టి.
మీ ఆయన మాట వెనక, మీ అబ్బాయి మాట వెనక.
ఇది వరకు ఏ ఒక్కటైనా సరే నాయకుల వెనకాల తిరగవలసి వచ్చేదే లేదమ్మా. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లకి వేస్తున్నారు, మీరు ఏ పార్టీ అని కూడా చూడకుండా. కాబట్టి మీరు ఆశీర్వదించండి, జగనన్నను గెలిపించండి. ఇక్కడ
చెప్పు, మీ ఆయన మాట వెనక, మీ అబ్బాయి మాట వెనక.